కొల్లేరు సరస్సులో ఫారెస్ట్ అధికారుల వేట మొదలైంది. ఆక్రమణలను తొలగించి హద్దులను గుర్తించే ప్రక్రియ ప్రారంభమైంది. మరోవైపు స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు స్థానికులకు అన్యాయం జరగనివ్వబోమని సర్కార్ హామీ ఇస్తోంది. ఇంతకీ కొల్లేరులో అసలేం జరుగుతోంది?
కొల్లేరులో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలి. సరస్సులో చెత్త, మురుగునీరు రాకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ TV9 వరుస కథనాలను ప్రసారం చేసింది. మరోవైపు కొల్లేరు సరస్సులో సహజ నీటి ప్రవాహాన్ని అడ్డుకొని వన్యప్రాణుల మనుగడకు ప్రమాదకరంగా మారిన ఆక్రమణలను ఉక్కుపాదంతో అణిచివేయాలని రాష్ట్ర సర్కార్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న ఆక్రమణలను ఈ నెల 14లోగా తొలగించి నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఆపరేషన్ కొల్లేరు చేపట్టింది ప్రభుత్వం. గత ఏడాది డిసెంబర్ 11న సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం కొల్లేరు సరిహద్దులను గుర్తు చేసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. డిజిటల్ మ్యాప్లతో సరిహద్దులను ఖరారు చేయాలని ఆదేశించడంతో 3 నెలలుగా కొల్లేరులో ఫారెస్ట్ అధికారులు ఆపరేషన్ 2 చేపట్టారు. ఫారెస్ట్ అధికారులు డ్రోన్ల సహాయంతో సర్వే చేస్తున్నారు. ఇటీవల ప్రిన్సిపల్ చీఫ్ కాన్సర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా బాధ్యతలు చేపట్టిన అజయ్ కుమార్ నాయక్ ఏలూరు రూరల్ మండలంలోని కలకుర్రు, మాధవాపురం, గుడివాకలంక సహా పలు గ్రామాలను సిబ్బందితో కలిసి పరిశీలించారు. కొల్లేరు కాంటూరు గట్లతో పాటు లోపల పరిస్థితులను డ్రోన్స్ ద్వారా చిత్రీకరించారు. అయితే కొల్లేరు ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. కొల్లేరు లోపల 3 లక్షల మంది నివసిస్తున్నారు. వారికి సంబంధించిన హక్కులు కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్టు స్పష్టం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు కొల్లేరు సమస్యను నిర్లక్ష్యం చేయడంతో కోర్టు ధిక్కరణ కేసులతో సమస్య చిక్కుముడిలా మారిందన్నారు.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎక్కడ కానీ ఏమీ జరగదు. ఓన్లీ కోర్టు ఇది చేస్తూ కోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సర్వేస్ తీసుకున్నారు. మేము కూడా ఏం అడుగుతున్నాం మళ్ళీ కోర్టుని, మాకు జనాలకి ఎలా కావాలో అలా కావాల్సింది ఉంది, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీపిటిషన్ వేస్తాం. సో మాకు కూడా అవకాశం ఇవ్వండి మేము మాట్లాడడానికి అని కూడా గవర్నమెంట్ తరఫున కూడా మేము కోర్టుకు వేస్తున్నాం.
5వ కాంటూరు లోపల ఉన్న 5,000 ఎకరాల్లో చెరువులను ఇప్పటికే ధ్వంసం చేసినట్టు ఏపీ ప్రభుత్వం తరపు లాయర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే పూర్తిస్థాయి ప్రక్షాళనకు కోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో కొల్లేరులో ఫారెస్ట్ అధికారుల హడావుడి మొదలైంది. మరోవైపు స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
3 అడుగులు 2 అడుగులు వాటర్లో ఏయో చేపలు న్యాచురల్గా వేసుకుని పెంచుకుంటా ఉంటే ఇవాళ అవి కూడా కొట్టడానికి ఫారెస్టులు రావడం జరిగింది. దానికి అన్ని గ్రామాల వాళ్ళు ఎదుర్కొని అడ్డుకునడం జరిగింది ఫారెస్టులను ఆపటం. ఎందుకంటే మాకు ఇబ్బంది అండి, మేము చెరువులు తవ్వలేదు, ఏయో కింద ఉన్నాయి పట్టుకుంటున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని అంటున్నారు.
కొల్లేరులో సహజ వేటకు కూడా అవకాశం లేకుండా ఫారెస్ట్ అధికారులు చేస్తున్నారని ప్రజలు ఆందోళన చేస్తుంటే కోర్టు ఆదేశాలను అమలు చేసేందుకు ఫారెస్ట్ అధికారులు ముమ్మరం చేశారు.